తెలంగాణలో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. భారాసకు ఇబ్బందిగా మారిన వ్యక్తుల ఫోన్లపై నిఘా పెట్టినట్లు ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నాడు. అప్పటి కుత్బుల్లాపూర్ MLAతో విభేదాలున్న శంభీపూర్ రాజుపై, కడియం శ్రీహరితో రాజయ్య విభేదాలపై నిఘా పెట్టారు. తాండూరు MLAతో పట్నం మహేందర్ రెడ్డి దంపతులకు ఉన్న విభేదాలపైన ఓ కన్నేసి ఉంచారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులపైన నిఘా పెట్టారంట. అప్పటి బీఎస్పీ నేత ప్రవీణ్ కుమార్, తీగల కృష్ణారెడ్డి, తీన్మారు మల్లన్న ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. కాంగ్రెస్ నేత జానారెడ్డి కుమారుడు రఘువీరారెడ్డి, సరిత, తిరుపతయ్యపై కూడా నిఘా పెట్టారు. జువ్వాడి నరసింగరావు, వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు ఈటల రాజేందర్, బండి సంజయ్, ఎంపీ అరవింద్ అనుచరుల ఫోన్లపై కూడా నిఘా ఉంచారు. కొందరు మీడియా యజమానుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. వాట్సాప్, స్నాప్చాట్లో మాట్లాడిన వారి వివరాలు కూడా సేకరించారట. ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డులను ప్రవీణ్ రావు విశ్లేషించారు. ఇవన్నీ విషయాలు కూడా పోలీసుల ఆధ్వర్యంలో రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో చెప్పారు. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వెల్లడించినట్లు తెలిసింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2022 అక్టోబర్లో కాంగ్రెస్కు రాజీనామా చేసి భాజపాలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయనను ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో చెప్పారు. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో భాజపా అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా భాజపాను ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్లు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డి సహా అనేక మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవాలని భాజపా అగ్రనేతలు సంప్రదించినట్లు తెలిసింది. భాజపాకు చెక్ పెట్టేందుకు వారిపై సర్వే లైన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్బీఐకి చెప్పినట్లు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఈ క్రమంలోనే అప్పటి ఎస్బీఐ చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించినట్టు తెలిపారు. భాజపా అగ్రనేతల ఫోన్లను ప్రణీత్రావు బృందం ట్యాప్ చేసినట్టు రాధాకిషన్ రావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ను కేసీఆర్కు పంపినట్లు కూడా వెల్లడించారు. ఆ తర్వాతే కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీకి పంపారని, ట్రాప్ చేయడానికి ఒక రోజు ముందే కెమెరాలను ఫామ్ హౌస్లో అమర్చారని కూడా తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించారని రాధాకిషన్ రావు తెలిపారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు వేసి భాజపా అగ్రనేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించినట్టు చెప్పారు. బిఎల్ సంతోష్ను అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా భాజపా అగ్రనేతలతో చర్చలు జరుపుదామని అనుకున్నట్టు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వివరించారు. అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్ల సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని తెలిపారు మాజీ డీజీపీ. సంతోష్ను అరెస్టు చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్టు రాధాకిషన్ రావు వివరించారు. కేసీఆర్తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు.
ఇంతకంటే దారుణం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఇంకొకటి ఉండకపోవచ్చు. ఉన్నా కూడా ఈ రాజకీయ నాయకులు చేసినవే అయి ఉండొచ్చు. కేసీఆర్ లాంటి ఒక ఉద్యమ నాయకుడు ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ దుర్వినియోగం చేయడంపై నిజంగా భారతదేశంలో ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు బహుశా ఎవరు చేయకపోయి ఉండొచ్చు. ప్రతిపక్ష నాయకుల పైన, తనకి ఎదురు తిరిగిన పార్టీలో ఉన్నటువంటి రెబల్స్ పైన, అలాగే ఇతర పార్టీల నాయకుల పైన, అలాగే మరికొంతమంది అధికారులపైన అందరి ఫోన్లు ట్యాప్ చేసి వారి వ్యక్తిగత విషయాలను కూడా తెలుసుకోవడానికి, వాళ్ళ బలహీనతలను తెలుసుకొని తన వైపు తిప్పుకొని పార్టీని బలోపేతం చేయడమే కాకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తులు ఈ బీఆర్ఎస్ పార్టీ నేతలు. నిజంగా ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని ఏ రాజకీయ నాయకులు, ఏ రాజకీయ వ్యవస్థ సృష్టించకపోవచ్చేమో. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ఇదే అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మిగతా అధికారులు కూడా, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా అమ్మాయిల విషయంలో వాళ్ళకు కావలసిన విధంగా హీరోయిన్లని మిగతా వారి ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళ లైంగిక వాంఛలు తీర్చుకున్నారు. మరికొంతమంది అవినీతి అధికారులపై నిఘా పెట్టి డబ్బులు వసూలు చేసుకుని కోట్లు గడించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేసి ఆయన బలహీనతల్ని తెలుసుకొని ఆయన్ని తన పార్టీలోకి వచ్చేలా చేశారు. నిజానికి ఆయన విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలని తన పదవికి వాలంటరీ రిటైర్మెంట్, స్వచ్ఛంద పదవీ విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చి బహుజన సమాజ్వాదీ పార్టీ ఏదో పార్టీలో చేరి ఆయన రాజకీయ విలువలు గెలవకపోయినా కూడా రాజకీయ విలువలతో రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయన బలహీనతల్ని తెలుసుకొని ఈరోజు ఆయన్ని కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్పించుకున్నారంటే ఇంకా ఎంతమంది నాయకులు హింస పెట్టుంటారో అర్థం చేసుకోవచ్చు. తప్పు చేసినోడు ఎవడైనా సరే శిక్ష అనుభవించాలి, నేను కాదన్న. అవినీతి పరులు కావచ్చు, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ వారి వ్యక్తిగత విషయాల జోలికి మనం వెళ్ళకూడదు. ఏ వ్యక్తికైనా సరే బలం బలహీనతలు ఉంటాయి. అవినీతి పరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని చట్టపరంగా మాత్రమే మనం వాళ్ళని హింసించాలి, చట్టపరంగా మాత్రమే వాళ్ళకి మనం శిక్ష విధించేలా చూడాలి. అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి తప్పు చేస్తే ఎవరైనా సరే మీరు అతనికి శిక్ష విధించే హక్కు మీకుంటుంది. కానీ మీ కవిత గారు తప్పు చేసినటువంటి విషయాల్ని, కవిత గారు ఏవైతే లిక్కర్ స్కామ్ చేశారో దాని నుంచి బయటపడేయడానికి, కూతుర్ని ఎలాగైనా బయటపడేయడానికి మీరు పన్నిన పన్నాగాలు, చేసిన కుట్రలు చూస్తుంటే రాజకీయ నాయకులే కాదు రాజకీయమే తలదించుకునే పరిస్థితి వచ్చింది. మీరు గెలవడానికి మునుగోడులో, దుబ్బాకలో, హుజూరాబాదులో మీరు గెలవడానికి ఓడిపోవడానికి కారణాలు రాజకీయంగా విశ్లేషించుకోవాలి. కానీ ఇలా కేవలం ఒక వ్యక్తిగత విషయాలు తెలుసుకొని ఫోన్ ట్యాపింగ్ చేసి ఇలాంటి విషయాలు తెలుసుకొని వాళ్ళ బలహీనతలతో ఆడుకుని రాజకీయ పబ్బం గడిపితే మనకేం వస్తుంది? ఇంకా ఈ రాజకీయ విలువలు ఏముంటాయి? రాజకీయ వ్యవస్థని భ్రష్టు పట్టించేశారు. ఆ రోజు గనక బీజేపీ నేత సంతోష్ గనక అరెస్ట్ అయితే మీరు కేంద్రంలో బీజేపీ మెడలు వంచి కవితని లిక్కర్ స్కామ్ నుంచి బయట పడేస్తామని మీరు అనుకున్నారు, కానీ అది జరిగే పని కాదు. ఇక్కడ బీజేపీ నేత అతనే కాదు, సీఎం క్యాండిడేట్ ఒకవేళ అరెస్ట్ అయినా సరే బీజేపీ ప్రభుత్వం పట్టించుకోదు, తప్పు చేస్తే అరెస్ట్ చేసుకోండి అంటారు. అంతేగాని ఇలాంటి కుటిల నీతి రాజకీయం చేసే పరిస్థితులు అయితే బీజేపీకి బహుశా ఉండకపోవచ్చు. ఉంటే ఆ పార్టీ అయినా సరే కనుమరుగైపోతుంది ఏదో ఒకరోజు. విలువలతో కూడినటువంటి రాజకీయాలు అయితే ఇప్పటికి చేస్తున్నారు వాళ్ళు. కానీ కేసీఆర్ గారు చేసినటువంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి పనులు చూసి ఇంకా రాధాకృష్ణ గారు ఏమంటున్నారంటే, నాకు కేసీఆర్ గారికి ఉన్నటువంటి అనుబంధం చాలా ఎక్కువ కాబట్టి ఆ అనుబంధం వల్ల ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను అన్నారంటే ఇంకా ఎన్ని దారుణాలు ఉన్నాయో, ఇవే దారుణాలు అనుకుంటే ఇంతకంటే దారుణాలు ఉన్నాయంట. దయచేసి ఇంకా నన్ను ఏం అడగకండి, ఇంతకు మించి నేను చెప్పలేను, మా ఇద్దరికి ఉన్నటువంటి అనుబంధం అలాంటిదంటే మరి ఇంకా ఏమనాలి? ప్రతిపక్ష నాయకుడు ఫోను ట్యాప్ చేస్తారు, అధికారులు ఎదురు తిరిగిన అధికారుల ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఎక్కడైనా ఉప ఎన్నికలు జరిగితే అక్కడ మీ MLA గెలవడానికి ఆపోజిట్ క్యాండిడేట్ ఫోన్ని ట్యాప్ చేస్తారు. చిన్న చిన్న వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారంటే మీరు ఎంత బలహీనంగా రాజకీయం చేశారో అర్థమైంది 10 సంవత్సరాలు. ముఖ్యంగా ఎంతోమంది హీరోయిన్లని, అంటే 8 మంది హీరోయిన్లని వీళ్ళు ట్యాప్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి వాడుకున్నారు అన్నది ఇంకా లోపాయికారి విషయం. ఇంకా రాధాకిషన్ రావు గారు ఏం చెప్తున్నారంటే చాలా దారుణాలు ఉన్నాయి ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకొని, మరి అవన్నీ నేను చెప్పలేను. కేసీఆర్ గారి అనుబంధం కాదు, అంతకు మించి ఇందులో KTR గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారని తెలుస్తోంది. ఇంకా మరికొంతమంది నాయకులు అలాగే అధికారులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నట్లు తెలిసింది. పోలీసులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ని వాడుకొని వాళ్ళు కూడా డబ్బుకు డబ్బు, అమ్మాయిలకి అమ్మాయిల్ని వాడుకున్నారు. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి. రాష్ట్రపతి నుంచి నరేంద్ర మోదీ, రాష్ట్ర సీఎంలు, చిన్న కార్యకర్త, సామాన్య ప్రజలు, ప్రతి ఒక్కరికి బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలతో మీరు ఆడుకొని ఆ బలహీనతల్ని దెబ్బ కొట్టి మీరు రాజకీయంగా ఎదగాలని చూస్తే అది ఏం ఎదుగుదల? ఈరోజు రాష్ట్రాన్ని, ప్రజల్ని, న్యాయాన్ని, చట్టాన్ని కాపాడాల్సినటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, అధికారులే తప్పుడు పనులు చేసి చట్టాన్ని దుర్వినియోగం చేస్తే ఇంకా ఈ రాష్ట్రంలో ఏ విధంగా న్యాయం జరుగుతుంది? మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని తరువాత ప్రభుత్వాలు కూడా అవే చేస్తే మీ పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి? ఇంతకంటే దారుణాలు బహుశా ఉండొచ్చు, ఇంకా అవి బయటికి రాలేదు. బయటకు వచ్చినప్పుడు ఇంకా మనం ఎలాగ స్పందించాలో కూడా అర్థం కాదు. రాజకీయంలో గెలుపోవటం అనేది సహజం. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడుతాం. గెలవడం కోసం మనం న్యాయంగా ఏం చేయాలి చూడాలి తప్ప ఇలా ఫోన్ ట్యాపింగ్లని బెదిరించి బలహీనతల్ని వాడుకొని మనం గెలిస్తే అది ఎన్ని రోజులు ఉంటుంది ఆ గెలుపు?